సమగ్ర శిక్షా ఉద్యోగుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలంటూ కాకినాడ జిల్లా జేఏసీ అధ్యక్షులు ఎం చంటిబాబు, జిల్లా కార్యదర్శి ఎం సత్యనాగమణి డిమాండ్ చేశారు. బుధవారం కాకినాడలో జగన్ ఇచ్చిన హామీ మేరకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే కాంట్రాక్టు, outsourcing, పార్ట్ టైం ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ విద్యాశాఖ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అందించే అమ్మఒడి, విద్యా దీవెన, నాడు నేడు వంటి పథకాలు విజయవంతం చేయడంలో సమగ్ర శిక్షా ఉద్యోగుల పాత్ర కీలకమైందని, జగన్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో అమలు చేసే ప్రతి పథకాన్ని దగ్గరుండి విజయవంతం చేస్తూ ఉద్యోగులను తన రాజకీయ అవసరాలు ఉపయోగించుకుని జీతాలు పెంచమనేసరికి రోడ్డున పడేసి జగన్ ప్రభుత్వానికి సంబంధం లేనట్టుగా వ్యవహరించడం సరికాదని అన్నారు. ఇక తక్షణమే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగాలకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా కాంట్రాక్టులు, outsourcing ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
సమాన పనికి, సమాన పనికి, పార్ట్ టైం విధానాన్ని, పార్ట్ టైం విధానాన్ని, పార్ట్ టైం ఉద్యోగులను, పార్ట్ టైం ఉద్యోగులను సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి కాంట్రాక్ట్ outsourcing ఉద్యోగులను, outsourcing ఉద్యోగులను. We want justice. We want, we want justice. We want justice.
పాదయాత్రలు ఇచ్చిన హామీలు, పాదయాత్రలు ఇచ్చిన హామీలను వెంటనే, కాంట్రాక్ట్ outsourcing ఉద్యోగులను సుప్రీంకోర్టు తీర్పును వెంటనే, సమాన పనికి, సమాన పనికి. We want justice. We want justice. We want justice.
కష్టాల బతుకులు అన్నో కడతేర్చుట వచ్చామన్నా. అన్నో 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 మీ చెల్లెల వచ్చామన్నా. అన్నో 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 మీ చెల్లెల వచ్చామన్నా. చెమటలు కక్కుతూ అన్నో నీకు సాకిరి చేస్తే అన్నా. చెమటలు కక్కుతూ అన్నో నీకు సాకిరి చేస్తే అన్నా. పిడికిడి గింజలు అన్నో మా పొట్టన పడలేదన్నా. పిడికిడి గింజలు అన్నో మా పొట్టన పడలేదన్నా. పొయ్యి కిందకు ఉంటే అన్నో పొయ్యి మీదకు ఉండదు అన్నా. కిందకు ఉంటే అన్నో పొయ్యి మీదకు ఉండదు అన్నా. పండగ ఉంటే అన్నో పొయ్యి మీదకు ఉండదు అన్నా. పండగ ఉంటే అన్నో పొయ్యి మీదకు ఉండదు అన్నా. తప్పవు అన్నా. పండగ పూటేనన్నో మా పస్తులు తప్పవు అన్నా. అన్నో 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 మీ చెల్లెల వచ్చామన్నా. అన్నో అన్నో పుట్టక చూపుగా అన్నో ఈ సమ్మెకి రాలేదన్నా. పుట్టక చూపుగా అన్నో ఈ సమ్మెకి రాలేదన్నా. మా కష్టాలు బతుకులు అన్నో కడతేర్చుట వచ్చామన్నా.
Outsourcing ఉద్యోగులను రెగ్యులర్ చేస్తానని హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీ ప్రకారంగా 4.5 సంవత్సరాలుగా కాంట్రాక్ట్ outsourcing ఉద్యోగులను రెగ్యులర్ చేయలేదన్న విద్యార్థులతో మా అందరం కూడా సమ్మెలోకి రావడం జరిగింది. ఇప్పుడు ఆ అన్నలు, ఆ తమ్ముళ్ళు, ఆ అక్కమ్మలు, ఆ చెల్లెమ్మలు కూడా కడుపు కాలి మరి మన సోదరులు మంచి విప్లవ గీతాన్ని పాడనిపిస్తారు.
మేమందరం కూడా సమగ్ర శిక్ష అభియాన్లో 12 సంవత్సరాల నుండి కాంట్రాక్ట్, outsourcing, పార్ట్ టైం అనే విభాగాల్లో పనిచేస్తున్నామండి. అయితే జగనన్న గారు పాదయాత్రలో ఇచ్చిన హామీలను బట్టి మేము ఎంతో నమ్మకంతో మా జీవితాలను మారుస్తారు, మమ్మల్ని మీరైనా రెగ్యులర్ చేస్తారు అన్న ఆశతో మేమందరం ఓటు వేసి మిమ్మల్ని గెలిపించడం జరిగింది. అయితే గత 4.5 ఏళ్ళుగా కూడా మీరు ఇచ్చిన హామీలు ఏవి మా పట్ల నెరవేర్చలేదు. మీరు పెట్టిన పథకాలన్నింటినీ మేము కింద గ్రౌండ్ వర్క్ చేస్తున్నామండి. ఇప్పుడు జగనన్న విద్యా కానుక విద్యార్థులకు అందాలంటే మేము గ్రౌండ్ వర్క్ ఎంత చేస్తేనే కానీ విద్యార్థుల వరకు వెళ్ళట్లేదు. మేము షూలు కొలతలు వేసి ఏ విద్యార్థికి ఏ షూ అయితే సరిపోతుందో అనేది ఆ మూటలు మోసిన పద్ధతులు కూడా మాకు ఉన్నాయి. ఆడపిల్లలమని కూడా చూడకుండా మేము బుక్స్ మోసము, మూటల మోసము, అన్నీ మోసము. అవన్నీ కూడా మీరు మాకు ఏదో న్యాయం చేస్తారన్న ఆశతో మేము చేసాము. అయితే మీరు ప్రవేశపెట్టే ప్రతి ప్రాజెక్టుని కూడా మేము ఎంతో విజయవంతంగా కింద చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మీరు ఎప్పుడు కూడా మా శ్రమని ఇప్పటి వరకు కూడా మీరు గుర్తించలేదు. అయితే గత 4-5 నెలలుగా కూడా మాకు శాలరీస్ అనేది కూడా మీరు సరిగ్గా వేయడం జరగట్లేదు. మేము ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్నామంటే కొన్ని కొన్ని సందర్భాల్లో పిల్లలు దాచుకున్న డిబ్బీలను కూడా పగలగొట్టి మా కనీస అవసరాలు తీర్చుకోవాల్సినంత అవసరత మాకు ఏర్పడింది. మేము కూడా క్వాలిఫైడ్ అండి, పీజీలు చదివిన వాళ్ళు ఉన్నాం, బీఈడీలు ఎంఈడీలు చేస్తున్న వాళ్ళు ఉన్నాము. అయినప్పటికీ కూడా కనీసం ఏంటంటే మండల ఆఫీసులో మా యొక్క పరిస్థితులు చూసి జాలితో కొద్దిమంది మాస్టర్లు మాకు సహాయం చేసేంత దీన స్థితికి మేము వచ్చాము. అంటే మేము ఏ స్థితిలో ఉన్నామో, మమ్మల్ని మీరు ఏ స్థితికి తీసుకొచ్చారో మీరు ఒకసారి ఆలోచించాలని మీకు సవినయంగా మనవి చేసుకుంటున్నాము. ఇప్పటికైనా సరే మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ మేము మీరు ఎన్నో చేస్తారని ఎదురు చూసి చూసి ఇక నిరాశతో ఈరోజు రోడ్డుకి ఎక్కడం జరిగింది. అయితే ఈరోజు 5వ రోజు సమ్మె కొనసాగుతుంది. అయినప్పటికీ కూడా ఏ ఒక్కరైనా వచ్చి ఏమ్మా మీరు సమ్మె ఎందుకు చేస్తున్నారు, మీ అవసరతలు ఏంటి, మేము చేయవలసింది ఏంటి అని ఏ ఒక్క అధికారి కూడా మా దగ్గరికి వచ్చి మాట్లాడింది లేదు. ఎవరు కూడా మీరు ఎందుకు పనులు మానేసి రోడ్డు మీదకి వస్తున్నారు అని మేము పని చేయకపోతే మమ్మల్ని అర్ధరాత్రి అయినా సరే ఫోన్ చేసి మీరు పనులు ఎందుకు చేయట్లేదు, జగనన్న విద్యా కానుక బస్సులు వచ్చాయి, వ్యాన్లు వచ్చాయి, మీరు రండి అని మా చేత.
గత 7 రోజులు ముగించుకుని 8వ రోజు సమ్మెలోకి వచ్చిన సమగ్ర శిక్ష ఉద్యోగుల పట్ల ఎటువంటి నిర్ణయం తీసుకోలేని కారణంగా ఈ సమ్మె ఇంకా ఉధృత చేస్తామన్న ఉద్దేశంతో సమగ్ర శిక్షలో పనిచేస్తున్న 8 రకాల ఉద్యోగులను కూడా వెంటనే రెగ్యులర్ చేసి సమాన పనికి సమాన వేతనం ఇచ్చేటట్లు జగన్ గారు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకోకపోయినట్లయితే ఇంకా ఈ సమ్మెను ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాల ద్వారా మాకు వచ్చినటువంటి అమౌంట్ను మరి సంక్షేమ పథకాల రూపంలో డైవర్ట్ చేయకుండా ఏదైతే కేంద్ర ప్రభుత్వ నిధులు ఉన్నాయో ఆ కేంద్ర ప్రభుత్వ నిధులన్నీ కూడా సమగ్ర శిక్ష ఉద్యోగుల పట్ల ఖర్చు చేసేటట్లు నిర్ణయం కూడా తీసుకోవాలని, స్టేట్ గవర్నమెంట్ నుంచి 40% రావాల్సిన నిధులను కూడా ఏనాడు కూడా మరి సమగ్ర శిక్షలో కలపలేదు. ఆ కలిపినట్లయితే ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు రోడ్డున పడవలసిన పరిస్థితి ఉండేది కాదని నేను తెలియపరుస్తున్నాను.
లో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ మినిమం టైం స్కేల్ అమలు చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఈ నెల 16 నుంచి పెన్ డౌన్ చేస్తున్నామని, మా సమస్యలు పరిష్కరించమని చెప్పేసి మేము ఆల్రెడీ వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ మా సమస్యలపై ఎటువంటి చర్య తీసుకోకుండా మమ్మల్ని సమ్మెబాటు పట్టే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది. కాబట్టి సమగ్ర శిక్ష విద్యాశాఖలో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి, ప్రతి ఒక్కరికి కూడా మినిమం టైం స్కేలు ఇవ్వాలని చెప్పేసి మా జేఏసీ తరఫున మేము కోరుతున్నామండి రాష్ట్ర ప్రభుత్వాన్ని. మా జేఏసీ టీం తరఫు నుంచి మా డిమాండ్స్ ఏంటంటే అండి, అందరికీ కూడా మినిమం టైం స్కేలు అమలు చేయాలి, పార్ట్ టైం విధానాన్ని రద్దు చేసి వాళ్ళని ఫుల్ టైం టీచర్స్గా మార్చి వాళ్ళకి వేతనాలు పెంచాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలండి, మా పెండింగ్ జీతాలన్నీ కూడా వెంటనే విడుదల చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.